హలో అండి, నేను మీ Ramya. Welcome back to my channel Ramya's vlogs and cookbook. ఇవాళ మన కుక్ బుక్లో రెసిపీ వచ్చి Restuarant స్టైల్ కాజు chickenfry అండి. ఈ మెథడ్లో కనుక చేశారంటే యాజ్ it is మీకు Restuarant స్టైల్ టేస్ట్ రావటం గ్యారంటీ. చక్కగా ఈ chickenfry చేసుకొని రసం కాంబినేషన్తో తింటే అద్దరిపోతుంది. లేదా ఊరికే రైస్తో అయినా అలా కలుపుకుని తినేయచ్చు. ఈవెన్ పార్టీస్కి స్టార్టర్లా కూడా చాలా బాగుంటుందండోయ్, అంత టేస్టీగా ఉంటుంది స్పెషల్ కాజు chickenfry. మరి లేటెందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. దానికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. దీనికోసం ముందుగా నేను 1 కేజీ చికెన్ని కర్రీ కట్ పీసెస్గా కట్ చేయించి తీసుకున్నాను. తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసి నీట్గా 2-3 టైమ్స్ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత క్లీన్ చేసిన చికెన్లో పెద్ద పెద్ద పీసెస్ ఉంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అన్నీ మీడియం సైజ్ పీసెస్ అయితే బాగా ఫ్రై అవుతాయి. లేదా కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అయితే చిన్నవి త్వరగా ఫ్రై అయిపోయి గట్టిగా అయిపోతాయి, పెద్ద పీసెస్ ఫ్రై అవ్వవు. అందుకే అన్నీ మీడియం సైజ్ అయితే ఈవెన్గా ఫ్రై అయ్యి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ ఫ్రై కోసం మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 2, పెద్ద సైజ్ ఆనియన్ అయితే 1, ఇంకా కారానికి తగినట్టు ఒక 7 to 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్ని అయితే ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే ఫ్రై జ్యూసీగా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలోకి స్లిట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దాని మీద ఇలా వెడల్పాటి ప్యాన్ కానీ లేదా ఐరన్ కడాయి కానీ పెట్టుకోవాలి. ఈ ఫ్రై ఇలా తెల్ల బాండీలో కానీ లేదా ఐరన్ కడాయిలో కానీ చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. నాన్ స్టిక్లో అయితే ఆ టేస్ట్ అస్సలు రాదు, ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి డిఫరెన్స్ చూడండి. ఆ తర్వాత దాంట్లో ఒక 150 ml నుంచి 200 ml వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనికైతే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, మీకు కావాలంటే కొంచెం తగ్గించుకోండి, కానీ ఆయిల్ వేస్తేనే ఆ టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఆనియన్స్ అన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను పక్క పొయ్యి మీద క్యాషూస్ కూడా నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను. నేను 100 గ్రామ్స్ వరకు కాజు తీసుకున్నాను ఈ 1 కేజీ chickenfryకి. మంచిగా నెయ్యిలో సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు క్యాషూస్ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఆనియన్స్ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ ఫ్రై చేసేసుకోకూడదు, బాగా ఎక్కువ ఫ్రై అయిపోతే కూరంతా చేదు టేస్ట్ వచ్చేస్తుంది. జస్ట్ లైట్గా అలా అడుగంటేదాకా ఫ్రై చేస్తే చాలు. ఇంకా అడుగంటం స్టార్ట్ అయింది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఇంకా దానిలోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం నీట్గా కలుపుకుని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్లోంచి వాటర్ అంతా వచ్చి చికెన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. అస్సలు వాటర్ ఏం పోయక్కర్లేదు, చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే కుక్ అయిపోతాయి. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ చికెన్ మాడిపోకుండా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి ఇలా కలుపుతూ ఉండాలి, మసాలా అంతా మాడిపోకుండా. ఒక 10 మినిట్స్ తర్వాత నేనైతే చికెన్ ఇలా కట్ చేసి చూస్తే ఇంకా కట్ అవ్వట్లేదు, అంటే ఇంకా ఫ్రై అవ్వలేదని దాని అర్థం. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కాసేపు మగ్గనిచ్చాను. ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes పట్టింది నాకు మొత్తం ఫ్రై అవటానికి. ఇంకా ఒక 15 మినిట్స్ తర్వాత కనుక చూస్తే చికెన్ చక్కగా ఉడికిపోయింది. వాటర్ అంతా కూడా చక్కగా ఆయిల్ పైకి తేలిందనమాట, వాటర్ అంతా ఇదైపోయి. ఇప్పుడు చికెన్ కనుక మనం ఇలా కట్ చేస్తే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. సో చికెన్ అంతా ఫ్రై అయిపోయినట్టే అనమాట. ఈ స్టేజ్లో దీనిలోకి మనం 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇదైతే ఇంట్లో పట్టించిన కారం అండి. సో కారం బాగానే ఉంటుంది, అందుకని ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ధనియాల పౌడర్ వేసే క్లిప్ అయితే ఇక్కడ మిస్ అయింది. వేసుకుని చికెన్ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, ఆ కారం మసాలాలు పట్టేలాగా. ఇంకా ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. చాలా జెంటిల్గా కలుపుకోవాలి, చికెన్ విరిగిపోకుండా. ఈ కింద ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది చూడండి, అదే యాక్చువల్ టేస్ట్ అనమాట. మనకి బయట రెస్టారెంట్లో కానీ కర్రీ పాయింట్స్లో కానీ వచ్చే సేమ్ ఎగ్జాక్ట్ టేస్ట్ వస్తుంది మనం ఈ ఐరన్ కడాయిలో చేస్తే. ఆ కింద ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవి లాస్ట్లోనే వేసుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి, ముందు వేస్తే మెత్తగా అయిపోతాయి. ఆ తర్వాత దాంట్లోకి హోమ్ మేడ్ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా ఆయిల్ పైకి తేలే వరకు జెంటిల్గా మిక్స్ చేసుకోవాలండి, ఈ మసాలా అంతా జీడిపప్పుకి చికెన్కి పట్టేలాగా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ chickenfry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.